కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. ఆత్మాభిమానపు రహదారిలో రాళ్లెన్నున్న రాటుదేలి రత్నమై హంగులద్దుకుంటే చెదరని చిరునవ్వులకు బాసటగా తోడుంటుంది మనతోనే. అలాంటి చిరు స్వప్నాలకు పందిరిగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తూ ప్రోత్సాహపు బాటలో నడిపిస్తున్న మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో పాల్గొంటున్న మిత్రులందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు రాధామిక గారు, సుజాతారావు గారు, సిహెచ్ గాయత్రి గారు, జి శిల్పారాణి గారు, సంధ్యా జంఘాల గారు, కె శ్యామలాదేవి గారు, కృష్ణమోహిని గారు, కె ప్రసన్న గారు, బి రమాదేవి గారు, నాగేశ్వరమ్మ గారు, వరలక్ష్మి గారు, పి నాగేశ్వరమ్మ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
స్నేహమొక పుస్తకం, ప్రతి పేజీ జ్ఞాపకం, ముందు మాట పరిచయం నీకైనా నాకైనా.
సుస్వరాల నందనం, సరాగాల సంబరం, స్వర స్నేహం. స్వరస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఎం హరిత గారు, నిఖిలేశ్వర్ గారు, అరుణాప్రసాద్ గారు, భాగ్య అశోక్ గారు, జ్యోతి వైద్య గారు, మంజు న్యాయపతి గారు, ఎం శ్రీదేవి గారు, ఎం రాధ గారు, నిఖిలేశ్వరి గారు, జి స్వప్న గారు, జి స్వప్న గారు, సిహెచ్ సాధన గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
జన్మ జన్మల
చిత్రస్నేహం రంగుల హరివిల్లు, ఆనందాల పొదరిల్లు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సింధు గారు, లావణ్య గారు, జె శ్వేత గారు, సరితా శ్రీనివాస్ గారు, ఎం లలితాదేవి గారు, సరితా శ్రీనివాస్ గారు, టి జయశ్రీ గారు, టి లావణ్య గారు, డి మానస గారు, గీతా జోషి గారు, ఆర్ అరుణ గారు, ఆర్ శ్రీదేవి గారు, కె సింధు గారు, ఎం మంజులారాణి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథా స్నేహం అనుభవాల లోగిలి, అనుబంధాల వారధి. కథా స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సంధ్యా చెంగాల గారు, వరలక్ష్మి గారు, మాధవి గారు, విజయశ్రీ దుర్గ గారు, స్వరూపరాణి గారు, దేవిప్రియ గారు, గీతారాణి గారు, శైలజ గారు, సంధ్య గారు, హైమావతి గారు, ప్రసన్న గారు, సుజాతారావు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
నాట్య స్నేహం పదరవళుల కేళి మయూరాల జావళి. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు జి నందిని గారు, డి ఆశ్రిత గారు, సన్నిధి గారు, ఆర్యాణి గారు, కె ప్రణవశ్రీ గారు, ఎల్ విస్మయి గారు, ఆశ్రిత గారు, జస్విక గారు, లక్ష్మీ సహస్ర గారు, కె సహస్ర గారు, సాయి క్షేత్ర గారు, ఈ రేఖ గారు, సన్నిధి గారు, జి నందిని గారు.
కాలం కదలగా
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం సరాగాల సంబరం. స్వర స్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఎన్విఎన్ స్వామి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి ధనపతి గారు, వెంకటేశ్వర్లు గారు, అరవ రవీంద్రబాబు గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, మామిడి ధనపతి గారు, దుర్గారాజు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, వెంకటేశ్వర్లు గారు, రవీంద్రబాబు గారు, ఎంఎస్ సుందర్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు, వెంకటేశ్వర లింగుట్ల గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు.
కాలం కదలగా అడు
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు బి శ్రీనివాసరావు గారు, జి శ్రీనివాసులు గారు, మధుమురళి గారు, ఎం కృష్ణమూర్తి గారు, స్వామి గారు, కేకేసి నర్సయ్య గారు, ఎన్విఎన్ స్వామి గారు, డాక్టర్ బి సుధాకర్ గారు, ఏ నరసింహల్ గౌడ్ గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, భరద్వాజ్ గారు, ఏబి మునీంద్ర గారు, మధుమురళి గారు, యు రమణబాబు గారు.
కాలం కదలగా అడు
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
కాలం కదలగా అడుగులు సాగగా నిమిషాలు పరుగెత్తి క్షణములో.
మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.